I P L two thousand twenty six mini వేలంలో యువ ఆల్రౌండర్ మంగేష్ యాదవ్ని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఐదు పాయింట్ రెండు కోట్లకు దక్కించుకుంది. మధ్యప్రదేశ్కు చెందిన ఇరవై మూడేళ్ల ఈ లెఫ్ట్ ఆర్మ్ పేస్ ఆల్రౌండర్ వేలం రోజు తనకు కనీసం ఒక్క బిడ్ వచ్చినా చాలు అనుకున్నారని, కానీ నాలుగు ఫ్రాంచైజీలు పోటీ పడడంతో తాను ఆశ్చర్యపోయానని తెలిపాడు. నూట నలభై కిలోమీటర్ల వేగంతో బంతులు విసరగలిగే మంగేష్ కోసం ఆర్సీబీ చాలా పోటీని ఎదుర్కొంది. కేవలం బౌలింగ్ మాత్రమే కాకుండా బ్యాటింగ్లోనూ రాణిస్తూ మంగేష్ సత్తా చాటుతున్నాడు. కెరియర్ ఆరంభంలో స్పీడ్ మీదే ఎక్కువ దృష్టి పెట్టిన ఈ యంగ్ ఆల్రౌండర్ ఇప్పుడు ఇన్ స్వింగ్ తో స్లోయర్ బంతులు కూడా వేయడం నేర్చుకున్నాడు. ఈ నైపుణ్యాలే అతన్ని ఐపీఎల్ ఫ్రాంచైజీల దృష్టిలో ప్రత్యేకంగా నిలబెట్టాయి. ఆర్సీబీ జట్టులో యష్ దయాల్ కు ప్రత్యామ్నాయంగా మంగేష్ ఆడే అవకాశం ఉందని జట్టు స్కౌట్స్ భావిస్తున్నారు. సరైన ప్రదర్శన కనబరిస్తే నేరుగా ప్లేయింగ్ ఎలెవెన్లో స్థానం సంపాదించే సామర్థ్యం తనకుందని కూడా వారు నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నారు. వేలం అనంతరం తన జీవితంలో ఎన్నడూ రాని విధంగా ఫోన్ కాల్స్ వస్తున్నాయని మంగేష్ తెలిపాడు. అయితే ఇవన్నీ భవిష్యత్తులో ఎదుర్కొనే విషయాలేనని, ప్రస్తుతం మాత్రం తన ఆటపైనే పూర్తి దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నారని స్పష్టం చేశాడు. మధ్యప్రదేశ్ క్రికెట్ వర్గాల నుంచి తనకు అందుతున్న మద్దతు అమూల్యమని మంగేష్ పేర్కొన్నాడు. రజత్ పాటీదార్, వెంకటేష్ అయ్యర్ వంటి సీనియర్ ఆటగాళ్లు, మాజీ పేసర్ ఆనంద్ రాజన్ నుంచి లభించిన సలహాలు తనకు ఎంతో ఉపయోగపడ్డాయని అన్నాడు. ముఖ్యంగా తండ్రిపై ఆర్థికంగా ఆధారపడాల్సిన అవసరం లేకపోవడం తన జీవితంలో ఒక కీలక మైలురాయిగా అభివర్ణించాడు. అయితే ఐపీఎల్ ఒప్పందం దక్కిన ఆనందంలో తాను మునిగిపోవాలి అనుకోవడం లేదని మంగేష్ స్పష్టం చేశాడు. ప్రస్తుతం తన ప్రధాన లక్ష్యం మధ్యప్రదేశ్ తరపున విజయ్ హజారే ట్రోఫీలో మెరుగైన ప్రదర్శన చేయడమే అని చెప్పాడు. ఐపీఎల్లో ఆర్సీబీ జెర్సీ వేసుకుని మైదానంలో పరుగులు తీస్తున్న దృశ్యాన్ని ఊహించుకుంటూనే రాష్ట్ర జట్టుకు మ్యాచ్లు గెలిపించాలి అనే ఆశయంతో ముందుకు సాగుతున్నానని తెలిపాడు.